వారు వీరు మాట్లాడిందంతా న్యాచురల్లీ ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు రాస్తారు, వాళ్ళ సొంతంగా ఏం రాయరు. ఎస్పెషల్లీ బీజేపీ సర్కిల్స్లో ప్రతిసారి వారు ఏమంటున్నారంటే మోదీ గారి hattrick is comparable to Pandit Jawaharlal Nehru గారి హ్యాట్రిక్ అంటున్నారు. సరే, చాలా సంతోషం. మోదీ గారు మళ్ళీ మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అయినరు. కానీ ఏరియాస్ లోపల వారు కొన్ని ప్రామిసెస్ చేశారు, కమిట్మెంట్ చేశారు, మెజారిటీ తీసుకొని వచ్చిండ్రు. కాకపోతే ఎక్కడ కూడా కొన్ని పొరపాట్లు జరిగినాయి, దాన్ని తప్పక ఒప్పుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఆ పరిస్థితి లోపల బహుశా బీఆర్ఎస్ అండ్ బీజేపీ కలిసి కాంగ్రెస్ను ఓడించాలన్న ప్రయత్నంలో వారు కూడా విఫలమయ్యారు. బహుశా వారు ఒప్పుకుంటారన్న నమ్మకం మాకున్నది. నేను బహుశా అందరికీ మీకు పరిచయమే. నేను Shyam Mohan, chairman intellectual cell, Telangana Pradesh Congress Committee, also disciplinary action committee co chairman. నా పక్కకు డాక్టర్ గౌతమ్ ఆక్నూర్ గారు, is the vice chairman intellectual cell of the Congress party now. రెండు మూడు ముఖ్య విషయాలు మీతో పంచుకోదలుచుకున్నాను నేను ఇవాళ. ఒకటి, ప్రథమంగా శ్రీ రాహుల్ గాంధీ గారు ఏదైతే దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి వారి ఆశయాలను పంచుకున్నారో, మొత్తం ప్రపంచ మొత్తం దేశవ్యాప్తంగా అందరినీ ప్రజలతో ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాలు తెలుసుకొని వారి గురించి ఆలోచించి అన్ని ఏరియాస్ లోపల వారు కొన్ని ప్రామిసెస్ చేశారు, కమిట్మెంట్ చేశారు. ప్రజలు వారిని సంపూర్ణంగా నమ్మి వారికి ఇండియా కూటమితోని కలిసి రెండు వందల ముప్పై రెండు సీట్లు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ఒక వంద సీట్లు ఇచ్చారు. మనము అంతకుముందు ఉన్న పరిస్థితి లోపల congress party వంద సీట్లు వస్తాయా రా రావా అన్న డౌట్ అందరికీ ఉండే. కానీ పరిస్థితులు తారుమారయ్యాయి. ఇంకా కొంచెం ఎక్కడో చాలా పొరపాటు అయింది కాబట్టి ఆ ఇరవై సీట్లు రాలేదు, లేకపోతే గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీదే ఉండేది అని నా అభిప్రాయం. కాకపోతే రాహుల్ గాంధీ గారు అయితే ఏదైతే మొత్తం పాదయాత్ర చేసి ఇంత విజయాన్ని సాధించినరో వారికి నేను నా అభిన కాంగ్రెస్ ఇంటలెక్చువల్ సెల్ తరఫు నుంచి, మేధావి వర్గం తరఫు నుంచి నా కంగ్రాచులేషన్స్ అండ్ కాంప్లిమెంట్స్ చెప్పక తప్పదు. అదొకటి. రెండవది, దానికి తోడు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే డెడికేషన్ అండ్ కమిట్మెంట్తోని రాహుల్ గాంధీకి గాంధీ గారికి తోడు చేసి తోడునీడగా ఉండి వారి విజన్ అండ్ మిషన్ను సక్సెస్ఫుల్ చేసి మన రాష్ట్రంలో కూడా చాలా మంచి మెజారిటీ తీసుకొని వచ్చిండ్రు. కాకపోతే ఎక్కడ కూడా కొన్ని పొరపాట్లు జరిగినాయి, దాన్ని తప్పక ఒప్పుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఆ పరిస్థితి లోపల బహుశా బీఆర్ఎస్ అండ్ బీజేపీ కలిసి కాంగ్రెస్ను ఓడించాలన్న ప్రయత్నంలో వారు కూడా విఫలమయ్యారు. కాకపోతే ఏంటంటే కొన్ని సీట్లు వారికి ఎక్కువ వచ్చాయి. ఇంకో రెండు మూడు సీట్లు నాలుగు సీట్లు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్లాన్ చేసుకున్నట్టు వచ్చేది ఉంటే ఇంకా చాలా బాగుండేది. సరే, ఎన్నికలలో విజయాపజయాలు ప్రతి ఒక్కళ్ళకు వర్తిస్తాయి, అన్ని పార్టీలకు. Sir, Congress can be no exception for that. పోతే congress వర్కింగ్ కమిటీలో యునానిమస్గా రాహుల్ గాంధీ గారి పేరు లీడర్ ఆఫ్ the ఆపోజిషన్కు పార్లమెంట్లో ఉండాలని చెప్పి ప్రపోజ్ చేశారు యునానిమస్గా. కానీ దూరాభారాలు ఆలోచిస్తా ఆలోచించిన తర్వాతనే నేను ఒక నిర్ణయం తీసుకుంటా అని చాలా పెద్ద మనసుతోని రాహుల్ గాంధీ గారు కొంచెం వ్యవధి అడిగారు. కాకపోతే మేము అన్ని కోణాలలో ఆలోచించిన తర్వాత మా ఇంటలెక్చువల్ సెల్, మా కమిటీ ఒక నిర్ణయం తీసుకొని రాహుల్ గాంధీ గారితో ఒక అభ్యర్థన చేసి, రిక్వెస్ట్ చేసి వారిని తప్పక ఈ పొజిషన్ యాక్సెప్ట్ చేసి లీడర్ ఆఫ్ the ఆపోజిషన్లో ఉండి ప్రతి అంశం లోపల వారు చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాము. బహుశా వారు ఒప్పుకుంటారన్న నమ్మకం మాకున్నది. మేము వారిని పదే పదే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. పోతే congress వర్కింగ్ కమిటీ మీటింగ్ లోపల శ్రీమతి సోనియా గాంధీ గారిని యునానిమస్గా చైర్పర్సన్గా parliamentary party Indian National Congress చైర్పర్సన్గా ఎన్నిక చేసుకున్నారు. అది కూడా చాలా సంతోషకరమైన విషయం. వారు ఎప్పుడు ఏ పొజిషన్ టేకప్ చేసినా కూడా విజయవంతంగా చాలా సక్సెస్ఫుల్గా మేనేజ్ చేశారు. ఇప్పుడు ఇంకా చాలా బాగా చేస్తారన్న నమ్మకంతో వారికి కంగ్రాచులేట్ చెప్తూ మంచి శుభాశీస్సులు చెప్తున్నాం. Thank you so much. అదొకటి. పోతే కొంత ప్రచారం జరుగుతుంది మీడియా లోపల కానీ ప్రెస్ లోపల కానీ. వారు వీరు మాట్లాడిందంతా న్యాచురల్లీ ప్రెస్ వాళ్ళు మీడియా వాళ్ళు రాస్తారు, వాళ్ళ సొంతంగా ఏం రాయరు. ఎస్పెషల్లీ బీజేపీ సర్కిల్స్లో ప్రతిసారి వారు ఏమంటున్నారంటే మోదీ గారి hattrick is comparable to Pandit Jawaharlal Nehru గారి హ్యాట్రిక్ అంటున్నారు. సరే, చాలా సంతోషం, మోదీ గారు మళ్ళీ మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అయినరు. కానీ ఏ విధంగా కంపేరబుల్లో నాకు అర్థం కావటం లేదు. ఒక సామెత ఆంగ్ల ఆంగ్లంలో compare apple to an apple, orange to an apple, orange to an orange. Don't compare apples to an orange. నేను సరే యాపిల్ రుచి యాపిల్కి ఉంటుంది, ఆరెంజ్ రుచి ఆరెంజ్కి ఉంటుంది, ఏ ఫ్లేవర్ దానికి ఉంటుంది. కానీ ఒకదానితో ఇంకోటి కంపేర్ చేస్తుంది. కంపేరబుల్స్తో యాపిల్ టు యాపిల్ కంపేర్ చేయండి, ఆరెంజ్ టు ఆరెంజ్ చేయండి. కానీ ఒకదానికి ఒకటి కంపేర్ చేస్తే అది భావ్యం కాదు, కరెక్ట్ కూడా కాదు. సరే, ప్రజలకు కూడా నమ్మేటట్టు ఉండాలి. ఈ దీని గురించి నేను కొన్ని విషయాలు మీతో చెప్పదలుచుకున్నా. ఇది చాలా జాగ్రత్తగా మీరు నోట్ చేసుకొని ఇది కవర్ చేయాలని నాది I'm requesting you. Modi గారు third time prime minister take up చేసినప్పుడు, పండిత్ నెహ్రూ గారు టేకప్ చేసినప్పుడు, అంతకంటే ముందు పండిత్ నెహ్రూ గారు మూడు సార్లు ఎప్పుడైతే ప్రైమ్ మినిస్టర్ అయినరో అంతకంటే ముందు వారు he was head of the Constitutional Assembly forty six to forty seven. అంటే head of the Constitutional Assembly అంటే అప్పుడు వారు కూడా he was discharging the duties of a prime minister. Prime minister గారి బాధ్యత ఏదైతే ఉండనో వారు డిశ్చార్జ్ చేసింది కాబట్టి forty six to forty seven కూడా వారే ఉన్నారు. After Indian Indian independence on fifteenth August nineteen forty seven till the first general elections in nineteen fifty two. So forty seven to fifty two, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two. For another six years period he was a prime minister. The other side of the facts is first general elections లా నెహ్రూ గారు మూడు వందల అరవై నాలుగు సీట్లు గెలిచారు. సెకండ్ జనరల్ ఎలక్షన్స్ అప్పుడు మూడు వందల డెబ్బై ఒక్క సీట్లు గెలిచారు. పోతే థర్డ్ జనరల్ ఎలక్షన్స్ అప్పుడు నైన్టీన్ సిక్స్టీ టూలో కొంత తక్కువ అయినా కూడా మూడు వందల డెబ్బై ఒక్క సీట్ గెలిచారు. సారీ, మూడు వందల అరవై ఒక్క సీట్ గెలిచారు.
అప్పుడు మన లోక్సభ సీట్లు ఎన్ని ఉండే? Four hundred and ninety four. Four ninety four లోపల మూడు వందల అరవై ఒకటి గెలిచిండ్రు. It's not a small figure. అంతకంటే ముందు మూడు వందల డెబ్బై ఒకటి, అంతకంటే ముందు మూడు వందల అరవై నాలుగు. సో ఈ ఫోర్ హండ్రెడ్ నైంటీ ఫోర్ ఉన్నప్పుడు ఇన్ని సీట్లు గెలిచారు. కాకపోతే దానికి కాంట్రాస్ట్లో మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు out of five hundred and forty three total seats he got two hundred and eighty two seats in nine two thousand ఫోర్టీన్లో, three hundred and three in two thousand నైన్టీన్లో, అండ్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రెండు వందల నలభై సీట్లు. అంటే రెండు వందల డెబ్బై రెండు సెంటర్ మార్క్ కంటే కూడా చాలా తక్కువ గెలిచింది ఇప్పుడు. సో ఇవి ఈ వ్యత్యాసాన్ని, ఈ డిఫరెన్స్ను మీరు దయచేసి హైలై హైలైట్ చేయాలి. సో పండిత్ నెహ్రూ గారికి మోదీ గారికి ఏది కూడా కంపేరబుల్ కాదు, పోల్చదగిన విషయం కాదు. కాబట్టి నెహ్రూ గారి స్టేచర్, పర్సనాలిటీ ఆ రోజులల్లో అది వేరు, మోదీ గారి పర్సనాలిటీ మోదీ గారిది వేరు. So don't compare these things. మంచి ఆశయాలను ముందర పెట్టండి, మంచి మాటలు ముంగట చెప్పండి, మంచి చేసిన చేష్టలు మన మీరు ముందు తీసుకొని పోవాలి. కానీ ఏదో ఒకటి కంపేర్ చేసుకొని అది అది కరెక్ట్ కాదు. ఫర్దర్ మీరు ఇది కొంచెం నోట్ చేయాలి. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎప్పుడైతే ఫామ్ చేసిండ్రో గవర్నమెంట్, మొత్తం single party, all his tenures, ప్రతిసారి కూడా సింగిల్ పార్టీ, వేరే పార్టీలతో సంబంధం పెట్టుకొని గవర్నమెంట్ ఫామ్ చేయలేదు. ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ అలయన్స్ లాగా ఉందో అట్లా. సో నెహ్రూ గారు, నెహ్రూ గారి పర్సనాలిటీ, నెహ్రూ గారి స్టేచరు, నెహ్రూ గారి అభిప్రాయాలు, నెహ్రూ గారి చేసిన సేవలు దేశానికి, దేశ ప్రజలు, చరిత్ర మర్చిపోలేంది, ప్రపంచం మర్చిపోలేంది. వారు ఒక ప్రపంచ లీడర్. సరే, మొన్ననే నేను ఇదే మన గాంధీ భవన్లో మీరందరూ బహుశా ఉన్నారు, నెహ్రూ ఇండియాస్ డెమోక్రసీ అని ప్రొఫెసర్ రాజన్ హర్ష గారితో pro I mean vice chancellor of Allahabad University వచ్చి చాలా చక్కగా మాట్లాడారు. అన్ని విషయాలు నెహ్రూ గారి గురించి కానీ, ఇండియా డెమోక్రసీ గురించి కానీ చాలా విశదీకరించి చెప్పారు. అది మనం ఎన్నిసార్లు విన్నా కూడా ఆ సబ్జెక్టు మళ్ళా మళ్ళీ తెలుసుకోవాలి. ఎస్పెషల్లీ కొత్త జనరేషన్కు అది చెప్పవలసిన అవసరం ఉంది మనకు.
సో అది మీరు దయచేసి మీ మీడియా సోదరులకు, ప్రెస్ సోదరులకు అందరూ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, let us promote goodwill, good feelings, the vision of Nehru, the spirit of India's democracy, which is very important. Just by saying India is mother of democracy is not enough. Yes, India is mother of democracy, we are all proud of it. కానీ మదర్ అన్నప్పుడు, తల్లి అన్నప్పుడు విషపాలు ఇయ్యదుగా పిల్లలకు. అది జాగ్రత్తగా చూసుకునేవలసిన బాధ్యత మనందరికీ ఉన్నది. కాబట్టి నేను ఇంటెలెక్చువల్ సెల్ తరపు నుంచి ఇంత మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎంత మీరు డీటెయిల్గా రాస్తే అంత మాకు సంతోషం. Gautam, would you like to say something, please?
Thank you sir.
నా దగ్గర ఇంగ్లీష్లో పేపర్ ఉన్నది, అందరికి ఇస్తా, మీరు దయచేసి ప్రిఫర్ చేసుకోండి.
ఇంటలెక్చువల్ సెల్ తరఫున ముందుగా రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శుభాభినందనలు. అలాగే మీడియా, పాత్రికేయ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ సహకారం లేకపోతే రెండు వందల ముప్పై మూడు సీట్లు అన్నవి అంత సులభంగా వచ్చేవి కాదు. మీ సహకారం congress పార్టీకి ముందు ముందు కూడా ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. మా చైర్మన్ గారు చెప్పిన విషయాలు కాకుండా రెండు విషయాలను నేను, ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. ఒకటి, దేశ భద్రత రక్షణ. అక్కడ ప్రమాణ స్వీకారం జరుగుతున్న సమయంలో కాశ్మీర్లో జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. వెంటనే ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు వాటిని ఖండిస్తూ తమ సందేశాన్ని తెలియజేశారు. మనకిప్పుడు అర్థమవుతుంది ఏంటి? దేశంలో సగటు పౌరుడికి భద్రత, రక్షణ కరువయ్యాయి. దీన్ని ఎవ్వరూ ఎత్తి చూపి రక్షణ కావాలి అని అడిగే పరిస్థితుల్లో ఈరోజు లేరు. ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి congress party ఇంటలెక్చువల్ సెల్ తరఫున ఈ గవర్నమెంట్ ఇక నుంచి ప్రతి సంవత్సరము పౌరుల భద్రతా రక్షణపై ఒక శ్వేతపత్రాన్ని ప్రకటించాలని కోరుతున్నాం. ఎందుకంటే దేశంలో పౌరుడు ధైర్యంగా బతకగలిగినప్పుడే దేశంలో నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుంది.
ఈ అరకొర భద్రత, ఈ అరకొర రక్షణతో ఎక్కడికి వెళ్ళాలన్నా మినుకు మినుకుమంటూ బతికే బతుకు అది ప్రజాస్వామ్యానికి నిదర్శనం కాదు. కాబట్టి ఇక నుంచి అయినా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రతి సంవత్సరము దేశ రక్షణ భద్రతపై వాళ్ళు తీసుకుంటున్న చర్యలను ఒక శ్వేతపత్రం ద్వారా విడుదల చేయవలసిన అవసరము ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎంతైనా ఉంది. అలాగే రెండో విషయం, ఎలక్టోరల్ బాండ్స్. మనమందరము సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఆదేశాలను విన్నాము, చూసాము. కానీ అది సినిమాలో మొదటి భాగం మాత్రమే అయిపోయింది, ఇంటర్వెల్గా ఆగింది, ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి. అసలు ఈ ఎలక్టోరల్ బాండ్స్లో వచ్చిన విరాళాలన్నీ పార్టీలు దేనికోసం స్పెండ్ చేస్తున్నాయి, దేనికోసం ఖర్చు చేస్తున్నాయి అన్నది వివరంగా పౌరులుగా మనకు తెలియవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి పార్టీకి కోట్ల కోట్ల రూపాయలు విరా విరాళాలు వచ్చాయి ఈరోజు. వచ్చినప్పుడు సంక్షేమ పథకాలకి వాళ్ళు వచ్చిన విరాళాల నుంచి ఖర్చు పెట్టాలి. అది కాకుండా మనం కడుతున్న పన్ను డబ్బుల నుంచి సంక్షేమ పథకాలు ఇచ్చి రాజకీయ పీఠాలని తాము కైవసం చేసుకుని అధికారాన్ని వాళ్ళు వినియోగించుకొని సగటు పౌరుణ్ణి పౌరుడిగా మాత్రమే వదిలేస్తున్నారు. ఒక పన్ను పన్ను కట్టవలసిన పౌరుడిగా చూస్తున్నారు. ఒక పౌరుడికి స్వేచ్ఛ కావాలి, ఒక పౌరుడికి హక్కు కావాలి. ఈ పౌర హక్కులను కూడా ఈ ప్రభుత్వం గౌరవిస్తుందని కోరుతూ ఈ ఎలక్టోరల్ బాండ్స్లో వచ్చిన వివరాలు ప్రతి రూపాయి ప్రతి పార్టీ ఏ విధంగా ఖర్చు పెడుతుందో తెలియజేయవలసిన అవసరము ఈ ప్రజాస్వామ్యంలో ఉందని congress party తరఫున నేను కోరుతున్నాను. Thank you.
Thank you all. ఏమైనా అడగదలుచుకుంటే అడగండి, ఇప్పుడే మేము చెప్తాం.